ఇవాళ పశ్చిమ గోదావరి, కాకినాడ జిల్లాలో చంద్రబాబు పర్యటన. వరద ప్రాంతాల్లో పర్యటించనున్న సీఎం. నేడు గుంటూరు వెళ్లనున్న జగన్, మాజీ ఎంపీ నందిగం సురేష్తో మాజీ సీఎం ములాఖత్. తెలంగాణకు కొత్తగా మరో 4 మెడికల్ కాలేజీలు అనుమతిచ్చిన జాతీయ వైద్య మండలి. ఈ నెల 16న ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీపై అధిష్టానంతో చర్చ. ఓర్వలేని వాళ్ళు ఉప ఎన్నికలపై కలలు కంటున్నారు. పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు తీర్పు కాఫీ అందలేదన్న కడియం. వరద నష్టంపై అంచనాల ప్రక్రియ కొనసాగుతుంది. పారిశుద్ధ్య పనులు ప్రారంభిస్తామన్న మంత్రి నారాయణ. నేడు ఢిల్లీకి టీపీసీసీ చీఫ్, ఏఐసీసీ పెద్దలను కలవనున్న మహేష్ కుమార్. భద్రాచలం వద్ద కొనసాగుతున్న రెండో ప్రమాద హెచ్చరిక. గోదావరిలో క్రమంగా పెరుగుతున్న నీటి మట్టం. శ్రీశైలం జలాశయానికి తగ్గుతున్న వరద. జల విద్యుత్ కేంద్రంలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ఉధృతి. 14 గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల. తుంగభద్ర గేటు కొట్టుకుపోయిన ఘటనపై దర్యాప్తు. 2 రోజులుగా టెక్నికల్ టీం పర్యటన. నేడు తెలంగాణలో కేంద్ర బృందం పర్యటన. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనున్న కేంద్ర బృందం. వరద ప్రాంతాల్లో సహాయక చర్యలకు నిధులు విడుదల. 27 కోట్ల నిధులు విడుదల చేసిన ఏపీ ప్రభుత్వం. విషమంగా సీతారాం ఏచూరి ఆరోగ్యం. ఎయిమ్స్లో చికిత్స పొందుతున్న సిపిఎం నేత. మోడీ అంటే ద్వేషం లేదు. అమెరికా పర్యటనలో Rahul interesting comments. Congress party రిజర్వేషన్ల రద్దుకు కుట్ర చేస్తుంది. బీఎస్పీ అధినేత మాయావతి సంచలన వ్యాఖ్యలు. సుప్రీంకోర్టు ఆదేశించిన వెనక్కి తగ్గని డాక్టర్లు. కోల్కతాలో నిరసన కొనసాగిస్తున్న వైద్యులు. గుజరాత్ కచ్ జిల్లా ఎలక్ట్రానిక్ కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం. 8 ఫైర్ ఇంజన్లతో మంటలార్పిన అగ్నిమాపక సిబ్బంది. మణిపూర్లో మళ్లీ చెలరేగిన హింస. రాకెట్, డ్రోన్ బాంబు దాడులతో హైటెన్షన్. ట్రంప్ ఓడిపోతే అమెరికాకు ఇవే ఆఖరి ఎన్నికలు. అక్రమ వలసదారులను బైడెన్ ప్రోత్సహిస్తున్నారన్న ఎలన్ మస్క్.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తొలి డిబేట్, హ్యారిస్ ట్రంప్ పరస్పర విమర్శలు. తిరుమలలో తగ్గిన భక్తుల రద్దీ, శ్రీవారి సర్వదర్శనానికి డైరెక్ట్ లైన్.